Prime Minister Narendra Modi will meet Singapore.
Saranya. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు న్యూఢిల్లీలో సింగపూర్ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగరత్నంతో సమావేశమవుతారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు ముంబై, చెన్నై, కలకత్తా, బెంగళూరు, హైదరాబాద్, కొచ్చి, అహ్మదాబాద్ విమానాశ్రయాలలో ఫాస్ట్ ట్రాక్ ఇమిగ్రేషన్, విశ్వసనీయ ప్రయాణికుల కార్యక్రమంను ప్రారంభించనున్నారు.
జిల్లా వ్యాప్తంగా వివిధ జిల్లా సమావేశంలో రాజకీయ అంశాలు మా ఆకాశవాణి అందిస్తున్న ఆదివాసీ బిడ్డల సంబరాలు
దేశాన్ని బలహీనపరచాలని కోరుకునే శక్తులను ప్రోత్సహించిన చరిత్ర కాంగ్రెస్కు ఉందని బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆరోపించారు.
ఆదివాసీ దేశంలోనే ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ షా
ఢిల్లీలో జరుగుతున్న ఖోఖో ప్రపంచకప్ పోటీల్లో భారత పురుషుల, మహిళల జట్లు రెండు క్వార్టర్ ఫైనల్స్ చేరుకున్నాయి.
అనుగుణంగా సూచనలు. దేశనపూర్ నాగోబా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన
ఇక వార్తలు వివరంగా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు న్యూఢిల్లీలో సింగపూర్ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగరత్నంతో సమావేశమవుతారు.
జాతర మొదలవుతుంది.
షణ్ముగరత్నం ఈరోజు రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో సమావేశమై చర్చలు జరుపుతారు. ఈ సందర్భంగా ద్రౌపది ముర్ము ఆయనకు విందును ఏర్పాటు చేయనున్నారు. సెమీ కండక్టర్లు, పారిశ్రామిక పార్కులు, నైపుణ్యం, డిజిటలీకరణ, వాణిజ్య అభివృద్ధి వంటి రంగాల్లో పరస్పర సహకారానికి భారత్, సింగపూర్ మధ్య నిన్న చర్చలు జరిగాయి. భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ సింగపూర్ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగరత్నంతో నిన్న న్యూఢిల్లీలో సమావేశమయ్యారు. ఇరు దేశాల మధ్య అరవై ఏళ్లుగా ద్వైపాక్షిక సంబంధాలు కొనసాగుతున్నాయని, సింగపూర్ అధ్యక్షుడి పర్యటన భారత్ సింగపూర్ సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యానికి కొత్త ఉత్సాహాన్ని జోడిస్తుందని డాక్టర్ ఎస్ జయశంకర్ సామాజిక మాధ్యమ పోస్టులో పేర్కొన్నారు. కాగా సింగపూర్ అధ్యక్షుడు భారత్లో ఐదు రోజుల పాటు పర్యటించనున్నారు. ఆయనతో పాటు ఎంపీలు, అధికారులు, ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం కూడా ఉంది. భారత్లో ఇది ఆయన తొలి పర్యటన కాగా పర్యటనలో భాగంగా రేపు, ఎల్లుండి ఆయన ఒడిశాలో పర్యటించనున్నారు. అవసరమైన సమయాల్లో గ్లోబల్ సౌత్కు భారత్ మొదటి ప్రతిస్పందనదారుగా ఉంటోందని వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. నిన్న న్యూఢిల్లీలో విపత్తు నిర్వహణపై జరిగిన ప్రపంచ స్థాయి సమావేశంలో మంత్రి మాట్లాడుతూ వరదల నివారణ, నియంత్రణ, విపత్తులను తగ్గించడంలో భారత్ పొరుగు దేశాలకు సహాయాన్ని అందిస్తోందని అన్నారు. రెస్క్యూ, రిలీఫ్ ఆపరేషన్లలో భారత సైనిక దళం చేసిన సేవలను గుర్తు చేస్తూ భారత సైన్యం, నావికాదళం, వైమానిక దళం, కేంద్ర, రాష్ట్ర ర్యాపిడ్ యాక్షన్ దళాలు చేసిన త్యాగాలను ప్రముఖంగా ప్రస్తావించారు. ఇటీవల కాలంలో విపత్తులను నిర్వహించడంలో, ప్రాణనష్ట తీవ్రతను తగ్గించడంలో భారత వాతావరణ శాఖ చేసిన కృషిని మంత్రి కొనియాడారు.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు ముంబై, చెన్నై, కలకత్తా, బెంగళూరు, హైదరాబాద్, కొచ్చి, అహ్మదాబాద్ విమానాశ్రయాలలో ఫాస్ట్ ట్రాక్ ఇమిగ్రేషన్ విశ్వసనీయ ప్రయాణికుల కార్యక్రమంను ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమం ప్రయాణికులకు ప్రపంచ స్థాయి ఇమిగ్రేషన్ సౌకర్యాలను కల్పించడంతో పాటు అంతర్జాతీయ ప్రయాణాన్ని నిరంతరాయంగా, సురక్షితంగా మార్చడంలో తోడ్పడుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకునేందుకు దరఖాస్తుదారులు F T I T T P dot M H A dot G O V dot in పోర్టల్లో తమ వివరాలను నింపి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలని, నమోదు చేసుకున్న వారి బయోమెట్రిక్ వివరాలను విదేశీయుల ప్రాంతీయ రిజిస్ట్రేషన్ కార్యాలయం లేదా వారు విమానాశ్రయం గుండా వెళ్తున్నప్పుడు సేకరిస్తామని హోంమంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఇరవై ఒకటి విమానాశ్రయాలలో అమలు చేయనున్నారు. కాగా గత సంవత్సరం జూన్లో న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం మూడవ టెర్మినల్ నుంచి ఈ కార్యక్రమాన్ని హోంమంత్రి ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని న్యాయస్థానాల ప్రాంగణాల్లో పురుషులు, స్త్రీలు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లకు వేర్వేరుగా మరుగుదొడ్లు నిర్మించాలని, అందరికీ మరుగుదొడ్ల సౌకర్యాలను కల్పించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరుగుదొడ్లు కేవలం సౌకర్యపరమైన విషయం కాదని, మానవ హక్కులలో భాగమని, ఇది కనీస అవసరమని justice J B Pardiwala, justice R మహాదేవన్ల ధర్మాసనం పేర్కొంది. పౌరులకు జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛను కల్పించే భారత రాజ్యాంగంలోని ఇరవై ఒకటవ అధికరణ ప్రకారం సరైన పారిశుద్ధ్యాన్ని పొందడం ఒక ప్రాథమిక హక్కని అంటూ ఈ హక్కు ప్రతి ఒక్కరికి సురక్షితమైన, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కల్పిస్తుందని ధర్మాసనం పేర్కొంది. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. భారతదేశాన్ని బలహీనపరచాలని కోరుకునే శక్తులను ప్రోత్సహించిన చరిత్ర కాంగ్రెస్కి ఉందని బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా ఆరోపించారు. తాను బీజేపీ, ఆర్ఎస్ఎస్ భారత్తో పోరాడుతున్నానని రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై నడ్డా అభ్యంతరం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికార దురాశతో దేశ సమగ్రతపై రాజీపడమే కాకుండా ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తోందని నడ్డా ఆరోపించారు. దేశ ప్రజలు తెలివైన వారని, రాహుల్ గాంధీని, ఆయన సిద్ధాంతాలను ఎప్పుడూ తిరస్కరిస్తారని అన్నారు. బీజేపీ అధికార ప్రతినిధి గౌరవ్ భాటియా కూడా రాహుల్ గాంధీ వ్యాఖ్యలను ఖండించారు. ఆయన వ్యాఖ్యలు బాధ్యతారాహిత్యమని ఆరోపించారు. భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, ప్రజా విధాన పరిశోధనా కేంద్రం సంయుక్తంగా నిర్వహిస్తున్న కొచ్చి డైలాగ్ రెండు వేల ఇరవై ఐదు మొదటి ఎడిషన్ను విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈరోజు కేరళలో ప్రారంభిస్తారు.
రెండు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో భారత్ గల్ఫ్ సహకార మండలి దేశాల మధ్య సంబంధాన్ని బలపరిచేందుకు, భాగస్వామ్య సహకారాన్ని పెంపొందించేందుకు భారతదేశ లుక్ వెస్ట్ పాలసీ కార్యాచరణ, ప్రజలు, శ్రేయస్సు పురోగతిపై చర్చలు జరుపుతారు. ఇందులో జీసీసీ ప్రధాన కార్యదర్శి జైసే మహ్మద్ అల్బుదైవి ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ దైత్య దౌత్వ దౌత్యవేత్తలు, ప్రభుత్వ అధికారులు, విధానకర్తలు, వ్యాపారవేత్తలు, ఇతర భాగస్వాములు పాల్గొంటారు. ఖోఖో ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఐదు పోటీల్లో భాగంగా నిన్న న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో జరిగిన పోటీల్లో భారత పురుషుల, మహిళల జట్లు అద్భుతమైన ప్రదర్శనతో క్వార్టర్ ఫైనల్స్లో అడుగుపెట్టాయి. భారత పురుషుల జట్టు డెబ్బై ముప్పై ఎనిమిది స్కోరుతో పెరు దేశంపైన విజయం సాధించింది. ఆదిత్య గన్పూలే, శివారెడ్డి, సచిన్ భార్గవ్ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. అనికేత్ పోటే బెస్ట్ ప్లేయర్ అవార్డును గెలుచుకోగా రాంజీ కశ్యప్ బెస్ట్ అటాకర్స్ టైటిల్ను గెలుచుకున్నాడు. ఇదిలా ఉండగా భారత మహిళల జట్టు వంద పదహారు స్కోరుతో ఇరాన్పై ఘన విజయం సాధించి క్వార్టర్ ఫైనల్స్లోకి అడుగుపెట్టింది. Priyanka Ingle best player, Meenu best defender టైటిల్ని గెలుచుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని ఆలోచనలను దేశ విదేశాల ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఆకాశవాణిలో ప్రసారమవుతుంది. ఇది ప్రతి నెలా ప్రసారమయ్యే రేడియో కార్యక్రమంలో నూట పద్దెనిమిదవ సంచిక కాగా ఈ కార్యక్రమం ఆకాశవాణి, దూరదర్శన్ మొత్తం network, A I R news website, news on air mobile యాప్లో ప్రసారమవుతుంది. ఏఐఆర్ వార్తలు, డీడీ వార్తలు, పీఎంఓ, ఐఎన్బి మంత్రిత్వ శాఖ యూట్యూబ్ ఛానళ్లలో కూడా ప్రత్యక్ష ప్రసారమవుతుంది. హిందీ ప్రసంగం ముగిసిన వెంటనే ప్రాంతీయ భాషల్లో ఈ కార్యక్రమం ప్రసారమవుతుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా వెళ్లే యాత్రికుల కోసం మూడు వందల నలభై తొమ్మిది సాధారణ రైళ్లతో పాటు నూట ముప్పై ఏడు ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్టు భారత రైల్వే శాఖ తెలిపింది. నలభై ఆరు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి భక్తుల సౌకర్యార్థం పదమూడు వేలకు పైగా రైళ్లను నడిపే ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆ శాఖ పేర్కొంది. ఇందులో పదివేలకు పైగా సాధారణ రైళ్లు కాగా మూడు వేలకు పైగా ప్రత్యేక రైళ్లున్నాయి. ప్రయాగ్రాజ్ను అనుసంధానం చేస్తూ నాలుగు వేర్వేరు మార్గాలలో ఐదు వందలకు పైగా రైళ్లను నడుపుతున్నట్టు కూడా ఆ శాఖ తెలిపింది. మహాకుంభమేళాలో ఆరోగ్య సంరక్షణకు ప్రత్యేక శ్రద్ధ వహించారు. దృష్టిలోపంపై పోరాడేందుకు నేత్రకుంభ్ అనే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఐదు లక్షల ఓపీడీలు, మూడు లక్షల కళ్లజోళ్ల పంపిణీ, ప్రతిరోజు పదివేల కన్సల్టేషన్లు నిర్వహించడం ఈ కార్యక్రమం లక్ష్యంగా పెట్టుకుంది.
రానున్న రబీ మార్కెటింగ్ సీజన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను గోధుమల సేకరణ సంసిద్ధతను సమీక్షించేందుకు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి వర్చువల్గా సమావేశం నిర్వహించారు. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు న్యూఢిల్లీలో సింగపూర్ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగరత్నంతో సమావేశమవుతారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు ముంబై, చెన్నై, కలకత్తా, బెంగళూరు, హైదరాబాద్, కొచ్చి, అహ్మదాబాద్ విమానాశ్రయాలలో ఫాస్ట్ ట్రాక్ ఇమిగ్రేషన్ విశ్వసనీయ ప్రయాణికుల కార్యక్రమంను ప్రారంభించనున్నారు. దేశాన్ని బలహీనపరచాలని కోరుకునే శక్తులను ప్రోత్సహించిన చరిత్ర కాంగ్రెస్కుందని బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆరోపించారు. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.